అమ్మ బాబోయ్, ఏటి మళ్ళీ బస్సులో పెద్ద సరికేసుకొని దిగిపోయింది సుందరాంగి అనుకుంటున్నారా? ఈరోజు రంజాన్. రంజాన్ అంటేనే దోస్తులకి ఇచ్చే దావత్. ఆగండి ఆగండి, అప్పుడే అయిపోలేదు, ఇప్పుడే మొదలైంది. నేను అస్సలు నెయ్యి ఐటమ్సే తిన్ను, కానీ మెహరిస్తే మాత్రం నెయ్యి ఏంటి విషమైన స్వీట్గా ఉండేంత తీయగా కమ్మగా ఉంటుందన్నమాట. Next item Muslims chicken dum biryani and fry piece biryani, one of my favourite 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 dish. నాకు వరల్డ్లోనే ముస్లిమ్స్ చేసినంత టేస్టీగా బిర్యానీ ఇంకెవ్వరు చేయలేరు అనిపిస్తుంది. అంత డైహార్డ్ ఫ్యాన్ అనమాట నేను వాళ్ళు చేసే బిర్యానీ కోసం. ఆగండి, హే, చికెన్ లెగ్ పీస్ లేకుండా ఎక్కడైనా దావత్ పూర్తవుతుందా ఏటి? ఆయ్. ఇప్పటి వరకు బస్సులో అయితే చాలా కష్టంగా ఫ్యాన్సీగా తిన్నాను, మరి ఇప్పుడైతే ఇంట్లో రచ్చ రంబోలే అనమాట. తింటుంటే నరాలు జివ్వు మనిపోవాలి, అంత కమ్మగా ఉంది, సూపర్.